అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to Schemes Channel. ఈరోజు ఈ వీడియోలో మన కూటమి ప్రభుత్వం ఎలక్షన్ టైంలో Super six అనే పథకాలను ప్రవేశపెట్టింది. ఈ సూపర్ సిక్స్లో ప్రతి మహిళకి ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పిస్తాము అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. గడిచిన ఆరు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం ఈ Free bus పథకాన్ని ప్రవేశపెట్టాలని రెండుసార్లు నిర్ణయం తీసుకొని వెనక్కి వెళ్ళింది. కానీ ఇప్పుడు అంటే డిసెంబర్ పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన Tdp ఎమ్మెల్యే గారు తన యొక్క వ్యక్తిగత Facebook లో Free bus గురించి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగినది. ఆయన ఎవర్రా అంటే యార్లగడ్డ వెంకట్రావు అనే ఎమ్మెల్యే గారు తన యొక్క Facebook ఖాతాలో ఈ పథకం గురించి ఏమని చెప్పారంటే, మన కూటమి ప్రభుత్వము ప్రతి మహిళకి Free bus సౌకర్యాన్ని ఈ సంక్రాంతి నుండి అమలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాము. అలాగే ఈ Free bus వలన బస్సుల కొరత లేకోకుండా ఉండడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే ఈ Free bus వల్ల ఆటో డ్రైవర్లకు ఎటువంటి నష్టం లేకోకుండా విధి విధానాలు ఈ కూటమి ప్రభుత్వం రూపొందిస్తుంది అని యార్లగడ్డ వెంకట్రావు గారు తన యొక్క పర్సనల్ అంటే వ్యక్తిగత Facebook ఖాతాలో వెల్లడించడం జరిగినది. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా మనము కూటమి ప్రభుత్వం అంటే Tdp యొక్క అఫీషియల్ అకౌంట్లో కానీ, లేదా Janasena యొక్క అఫీషియల్ అకౌంట్లో కానీ, లేదా ఎమ్మెల్యేలు ఎంపీల యొక్క అఫీషియల్ అకౌంట్లో కానీ వచ్చేటటువంటి సమాచారాన్ని నమ్మలేకున్నాము. ఎందుకంటే పెన్షన్లు మరియు Ration card లు అప్లై చేసే దాంట్లోనే తన యొక్క అఫీషియల్ అంటే Tdp ప్రభుత్వం యొక్క అఫీషియల్ ట్విట్టర్లో వస్తేనే దానికి ఇంతవరకు అమలు నోచుకోలేదు. కాబట్టి ఇటువంటి వాటిని అమలు అయ్యేంత వరకు మనం నమ్మడానికి వీల్లేదు. కానీ గవర్నమెంట్ డైరెక్ట్గా దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించి ఆర్డర్స్ are GOs ఇస్తే తప్పితే ఇటువంటి వ్యక్తిగత యొక్క పోస్టింగ్లను మనం నమ్మే పరిస్థితుల్లో జనాలు లేరు. ఈసారైనా సరే సంక్రాంతికి ప్రతి మహిళ Free bus ఎక్కుతుందేమో చూద్దాం. Thank you, thank you very much. ఇటువంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించడంలో మన యొక్క Schemes sir ఛానల్ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది.